రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రెండున్నర ఎకరాల భూమి, పదిహేను రకాల పండ్ల మొక్కల సాగు, దానిమ్మ ముగిస్తే జామ పంట చేతికి. బహుళ పంటలు సాగు చేస్తూ కంప్యూటర్ పాఠాలు బోధిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఆదిలాబాద్ యువ రైతుపై hmtv Nelathalli ప్రత్యేక కథనం మీకోసం.
కంప్యూటర్ పట్టే చేతులు కాడిని పడుతున్నాయి. సాగంటే దండా కాదు సంబరమని నిరూపిస్తున్నాయి. ఒకే వ్యవసాయ క్షేత్రంలో పదిహేను రకాల పండ్లను పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఆ యువకుడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న యువకుని సాగుపై హెచ్ఎంటీవీ స్పెషల్ రిపోర్ట్.
సాగు సంబరం చేయాలన్నది ఆ యువకుని తపన. ఆ తపనతో ఆదిలాబాద్ పట్టణంలో ఓ కంప్యూటర్ శిక్షణా కేంద్రంలో పాఠాలు చెప్తూ మరోవైపు సొంత గ్రామం గుడిహద్నూర్ మండలం బెళ్లూరి గ్రామంలో సమగ్ర పంటలు సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు యువ రైతు బోసరి గణేష్. తనకున్న ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండున్నర ఎకరాలలో బహుళ పంటలు పండిస్తున్నారు. ప్రధానంగా జామ, శ్రీగంధం మొక్కలు సాగు చేపట్టారు. వీటి మధ్య అంతర పంటలుగా బత్తాయి, సపోటా, బాదాం, జీడి మామిడి, పైనాపిల్, యాపిల్ బేర్, అంజీరా, యాపిల్, ద్రాక్ష పండ్ల తోటలను సాగు చేస్తున్నాడు యువ రైతు గణేష్. జామ పంట చేతికి వచ్చి మార్కెట్లో అమ్మిన మరికొద్ది రోజుల్లో దానిమ్మ వస్తుందని, ఒక సీజన్ ముగిసిన వెంటనే మరో సీజన్లో వచ్చే పండ్లు చేతికి వస్తున్నాయని అంటున్నారు.
ఒకప్పుడు సాగంటే యువకులు పారిపోయేవాళ్ళు, ఇప్పుడు ఆ సాగే ముద్దంటున్నారు. ఆదిలాబాద్ జిల్లా బెల్లూరుకి సంబంధించిన యువ రైతు కూడా తాను ఒక నిపుణుడిగా పనిచేయడమే కాకుండా సాగు కూడా చేయాలనే ఒక సంకల్పంతో తన వ్యవసాయ క్షేత్రంలో మల్టీ క్రాప్స్ ప్రధానంగా జామ, అదేవిధంగా ఆపిల్, దానిమ్మ, మిగతా అనేక రకాల పంటల్ని పండిస్తున్నారు. ఏదైతే ఒక క్షేత్రంలో సాధారణంగా అయితే ఒక రైతు మామిడి తోట, జామ తోట, దానిమ్మ ఇలా పండిస్తుంటాం. కానీ ఈ రైతు మాత్రం అందరికీ భిన్నంగా ఒకవైపు జామ, మరొక వైపు దానిమ్మ, మరొక వైపు ఎర్రచందనం, మరొక వైపు శ్రీగంధం, అదేవిధంగా ఆపిల్, గ్రేప్స్ అనేక రకరకాల మల్టీ క్రాప్స్ సిస్టంలో పంటలు పండిస్తున్నారు. ముఖ్యంగా ఆదిలాబాదులో పండవు అనే ఒక పంటల్ని సైతం ఈ వ్యవసాయ క్షేత్రంలో సాగు చేస్తున్నారు. ఆ పంటలు సాగు చేయడానికి కారణాలేంటి అనే అంశాన్ని ఆ యువకుడిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రధానంగా మల్టీ క్రాప్స్ సాగు చేస్తున్నారు, కారణం ఏంటి?
కొన్ని కొన్ని పంటలు ఒక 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 టైంకి వస్తాయి, ఇంకొక పంట ఇంకొక టైంకి వస్తుంది. అలా ఏదో ఒక టైంలో ప్రతి సాయం ఎల్లప్పుడూ రైతులకు ఇన్కమ్ ఉండాలన్న సోర్స్తోని మనం మల్టీ మల్టీ ఫ్రూట్స్ పెడుతున్నాము. ఇప్పుడు జామ ఉంది యాక్చువల్లీ ఇన్ సీజన్, ఇప్పుడు యాక్చువల్లీ కాపు రాదు, బట్ ప్రజెంట్ మనకు జామ వెళ్తున్నది. ఇంకొక పదిహేను ఇరవై రోజులు అయితే ఇంకొక పంట స్టార్ట్ అవుతుంది. ఇలా మల్టీ ఫ్రూట్ వెళ్తూనే ఉంటుంది అన్నట్టు బేసికల్లీ.
అంటే మీరు ఏం పని చేస్తుంటారు? సాగు చేయాలనే సంకల్పం ఎందుకు వచ్చింది?
నేను last pre five six years నుండి నేను స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ రన్ చేస్తాను. బట్ బేసికలీ లాస్ట్ అంటే అక్కడ చాలామందికి మనం ట్రైనింగ్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం. బట్ అగ్రికల్చర్ రిలేటివ్ వాళ్ళకు అవేర్నెస్ కల్పించి వాళ్ళు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ కల్పిద్దాము, వాళ్ళు కూడా ఒక ఫౌండెడ్ స్థానానికి ఎదగాలన్న ఉద్దేశంతో ఈ మల్టీ ఫ్రూట్ ప్లాంటేషన్ చేసినాం మనం.
ఈ ఏదైతే వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాయో ఏ ఏ రకాల పంటలు పండిస్తున్నారు?
ప్రస్తుతం మనము మన ప్లాంటేషన్ గమనిస్తే గమనించినట్లయితే యాపిల్ ఉంది, ప్లస్ జామా ఉంది, మామిడి చెట్లు ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి, ప్లస్ జీడి మామిడి ఉంది, సపోటా ఉంది, ప్లస్ పైనాపిల్ ఉంది, అలాగే ఇంకా తదితర కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి.
రకరకాల పంటల్ని పండించడం వల్ల రైతుకి ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది?
ఇప్పుడు ప్రయోజనం అంటే బేసికలీ ఇంటర్ క్రాఫ్ట్. ఇప్పుడు యాక్చువల్ నేను ఎయిట్ హండ్రెడ్ జామ చెట్టు ప్లాంటేషన్ చేశాను. బట్ ఇంటర్ క్రాఫ్ట్ ఖాళీ ఉంది ఫేస్, దాన్ని ఎలా వినియోగించుకోవాలా దాని ఉద్దేశంతో ఇప్పుడు incoming last twenty seven January twenty June twenty seven కల్లా నేను ఇంకా ఎయిట్ హండ్రెడ్స్ బొప్పాయి కూడా ప్లాంటేషన్ చేస్తున్నాను. అది ఇంటర్ క్రాఫ్ట్గా కూడా భావించవచ్చు మనం.
ఆదిలాబాద్లో అనుకూలంగా లేని పంటలు కూడా ఆపిల్ కానీ, గ్రేప్ కానీ, అదేవిధంగా శ్రీగంధనం శ్రీగంధం ఎర్రచందనం కూడా పండిస్తున్నారు. ఇవి ఎలా ఉన్నాయి?
ప్రజెంట్ అయితే చాలామంది అనుకూలం కాని ఏడాది అంటారు, ఏడాది అంటారు, బట్ హండ్రెడ్ పర్సెంట్ సోర్సెస్ ఉంటాయి, బట్ కొంత గ్రోత్ తగ్గవచ్చు. అంటే ఇప్పుడు బేసికల్ యాపిల్ కాశ్మీర్లో పండుతుంది. బేసికల్ ఇప్పుడు గమనిస్తే అయితే ఇప్పుడు దానోరా గ్రామం గెరామెండిలో పండిస్తున్నారు. ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ క్రాప్ కూడా వెళ్ళింది. అలాగే ఒక ఆయనకు ఒక మనం ఆదర్శంగా తీసుకున్నట్టయితే మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ప్రతి క్రాప్ వస్తుంది, బట్ కొంత క్వాంటిటీ తగ్గొచ్చు, మొత్తానికి మొత్తం రాదని ఏ క్రాప్ కూడా లేదు. ప్రతి మల్టీ ఫ్రూట్ రావచ్చు.
అంటే పెట్టిన పెట్టుబడి పరంగా చూస్తుంటే వచ్చే దిగుబడి ఎలా ఉంటుంది?
నేను భావిస్తున్నాను ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనము ప్లాంటేషన్ చేసినాము, ఎయిత్ మంత్స్ అయింది. నైన్త్ మంత్కి ఇప్పుడు నాకు దగ్గర దగ్గర ఒక చెట్టుకు ఫైవ్ కేజీస్ కాయలు పట్టుకుంటే దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ చెట్లు ఉన్నాయి. దగ్గర దగ్గర పది టన్నులు వెళ్తుంది. పది టన్నులు ఇంటూ హోల్సేల్ రేట్ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు వెళ్తే నలభై నుండి యాభై వేల రూపాయలు మనకు ఇంటర్ ఈ సమ్మర్లో కూడా మనం క్రాప్ ఇస్తున్నాం యాభై వేలది.
ఏ క్రాప్ వచ్చింది?
ప్రజెంట్ మనకు వచ్చేసి గువా వచ్చింది, జామా వచ్చేసింది. మనం మార్కెట్ కూడా స్టార్ట్ చేసినాము. లాస్ట్ నిన్ననే ఒక ఫిఫ్టీ కేజీస్ మనము సెల్లింగ్ కూడా చేసినాము. ఇంకే ఇక ఫిఫ్టీన్ డేస్లో మనకు దగ్గర దగ్గర ఒక టన్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రొటీన్ ఇప్పుడు ఓన్లీ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఒక టన్ టన్ అట్లా ఈ సంవత్సరం చెట్టుకు ఒక ఫైవ్ కేజీస్ అయినా వెళ్తాయని నేను భావిస్తున్నాను.
పత్తిలో కందిని అంతర పంటగా సాగు చేయటం రైతులు ఇష్టపడరు. కానీ మిశ్రమ పంటలు సాగు చేయటం వల్ల రైతుకు ఎంతో తోడ్పాటునిస్తుందంటున్నారు ఈ రైతు. పైగా శీతల ప్రాంతాల్లో పండే పంటలకు బహుళ పంటల సాగుతో ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందంటున్నారు. బహుళ పంటల సాగు వల్ల చల్లని వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నాయని అంటున్నారు రైతు గణేష్.
ఏ విధమైన నివారణ చర్యలు, అదేవిధంగా సస్యరక్షణ చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు? ఏ విధమైన ఎరువులు ఉపయోగిస్తున్నారు?
ప్రజెంట్ అయితే నా విజన్ ఏమంటే, మెయిన్ విజన్ ఏమంటే ఆర్గానిక్ చేయాలన్న ఉద్దేశం. ఫర్టిలైజర్ ఈవెన్ మనం ఫర్టిలైజర్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పటిదాకా ఎటువంటి ఫర్టిలైజర్ వాడలేను. ఆర్గానిక్ రిలేటెడ్ ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్రాక్టర్స్ మనము ఎరువు తీసుకున్నాము, దాన్ని వేస్ట్ డికంపోజర్ కలిపి దానికి మొత్తం కంపోజ్ చేసి చెట్లకు carbon related as a vermi compose అంటారు, వర్మీ కంపోజ్ రిలేటెడ్ దాన్ని కంపోజ్ చేసి మనం చెట్లకు వేస్తున్నాము.
ఎంత ఖర్చు అవుతుంది? పెట్టుబడి వ్యయం ఎంత అవుతుంది?
పెట్టుబడి చాలా తక్కువ అండి. ఆర్గానిక్ చేస్తే చాలా పెట్టుబడి తక్కువ, బట్ గ్రోత్ అనేది కొద్దిగా స్లో ఉంటుంది, బట్ ఫౌండెడ్. మన భూసారాన్ని గమనించిన అయితే మన భూసార పరీక్ష చేస్తే కనుక ఇప్పుడు చాలా మట్టుకు భూసారాన్ని పరిశీలిస్తే మట్టి అనేది బెడ్ అయిపోయింది. ఇది ఆర్గానిక్ కంపోజ్ చేసి చేసేస్తే మట్టి అనేది ఇప్పుడు మెత్తగా అయింది. ఇప్పుడు మనం ఇంత తవ్వినా బెడ్డ కూడా వెళ్తలేదు మన చేనులో. దాన్ని మొత్తం మనం కంపోజ్ చేసినాము, ఉన్న ఈ ప్లాంటేషన్ మొత్తం పెట్టేసి ఆర్గానిక్ ఎరువులు వాడి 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 మనం దాన్ని కంపోజ్ చేసినాం అన్నట్టు.
ఒక సాధారణంగా మామిడి తోటను సాగు చేస్తుంటే మామిడి నుంచి మాత్రమే లాభం వస్తుంది. కానీ ఇప్పుడు మల్టీ క్రాప్స్ సాగు చేయడం వల్ల ఎంత లాభం వస్తుంది?
అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మెయిన్ ప్రధానంగా నేను దీంట్లో పెట్టిన ఎక్కువ క్వాంటిటీ ఉన్నది జామ చెట్లు. నేను ఇయర్లీ దగ్గర దగ్గర ముప్పై నుండి నలభై టన్నులు వచ్చే సంవత్సరం నుండి వెళ్తాయని అనుకుంటున్నాను. అందుబాటులో ఉన్న ధర ప్రకారము హోల్సేల్ ధర ఒక ముప్పై నలభై రూపాయలకి వెళ్ళి వెళ్ళినా అప్రాక్సిమేట్లీ మూడు లక్షల నుండి రెండు నుండి మూడు లక్షలకు పర్ ఇయర్ ఒక టూ క్రాప్ తీసిన పర్ ఇయర్ మూడు నాలుగు లక్షల వరకు వెళ్తుందని నేను భావిస్తున్నాను.
అంజీర్, యాపిల్ కూడా సాగు చేస్తున్నారు, ఇవి ఎలా ఉన్నాయి?
ప్రజెంట్ అయితే యాపిల్ కూడా బాగానే ఉంది గ్రోత్, బట్ అది పూత రావాలంటే ఇంకా వన్ టూ ఇయర్స్ పడుతుంది. అంజీర్ వచ్చేసి మనం పెట్టి ఎనిమిది నెలలు అయింది. అంజీర్కి అయితే ఆల్రెడీ అంజీర్ కూడా కాయడం జరిగింది. అది ఈవెన్ ఫిఫ్టీన్ డేస్లో అది కూడా స్టార్ట్ అవుతుంది మెల్లమెల్లగా.
ఆదిలాబాద్ జిల్లా ఏదైతే సాధారణ రైతులు ఉంటారో ఈ సాధారణ రైతులకి మీ మల్టీ క్రాప్స్ ఏమైనా ఉపయోగపడతాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకోసం అంటే మల్టీ ప్రాస్ మల్టీ అంటేనే సమ్ ఆఫ్ వెరివర్స్, అంటే కొన్ని పంటలు కాగానే ఒకటి ఒకటి కానీ ఒకటి ఒకటి కానీ ఒకటి వస్తూనే ఉంటాయి. అందుకోసం ఏదో ఒక ప్రోడక్ట్ ఇన్ టైంలో కాకుండా అవుట్ టైంలో, ఇప్పుడు జామకాయ రాదు బేసికలీ, అది ఇప్పుడు వస్తున్నది. నా రోజులు అయితే ఇంకొక పంట ఎల్లప్పుడూ మార్కెటింగ్ ఓన్గా చేస్తే కనుక ఎల్లప్పుడూ చేతులు డబ్బులు ఎలా ఉంటాయని నేను భావిస్తున్నాను.
ఈ సమగ్ర పంటలకు పెద్దగా ఖర్చు లేకుండా కేవలం సేంద్రియ ఎరువులు మాత్రమే వాడుతానని, ఖర్చు తక్కువ, అధికంగా ప్రయోజనాలు ఉండే బహుళ పంటలు సాగు చేస్తే రైతులకు కాసుల వర్షం కురిపిస్తుందని రైతు అంటున్నాడు.
మల్టీ క్రాప్గా సాగు చేయడం వల్ల అనేక పంటలు ఒకదాని తర్వాత ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పంట వస్తుంది. ఆ విధంగా లాభాలను ఆర్జించి రైతులు ఒక భరోసానిచ్చే విధంగా ఈ Multi Crop System తోడ్పడుతుందని ఈ యువకుడు చెప్తున్నారు. ఇది ఆదిలాబాదు రైతులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, ప్రయోజనకరంగా ఉంటుందని ఆయన చెప్తున్నారు.